rbkchannel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ పశు విజ్ఞాన బడి కార్యక్రమానికి స్వాగతం మరియు వాళ్ళందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు డాక్టర్ ప్రదీప్ సాహు అండి. వెటర్నరీ డిస్పెన్సరీ రాగోలు నందు నేను వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్గా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే మనకి ఆర్బీకే ఛానల్లోని అంశం ఏదైతే ఉందో అది మనకి నట్టల నివారణకు సంబంధించి రైతుల రైతు సోదరులకి నట్టల నివారణ మరియు దాని ప్రాముఖ్యత గురించి తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ నట్టల నివారణ అనేది జలగలు కానీ, బద్దె పురుగులు కానీ, ఏలిక పాములు కానీ ఇటువంటి వాటి నిర్మూలన కొరకు రైతులు ఎప్పుడు కూడా నట్టల నివారణ మందుల్ని ప్రతి నెల కూడా వాడుతూ ఉంటారు. కానీ రైతులు అలా ప్రతి నెల వాడటం వలన ఎటువంటి ఉపయోగం ఉండకపోగా గొర్రెల యొక్క కాలేయం అధిక మోతాదులో నట్టల నివారణ మందులు వాడటం వలన దెబ్బతిని వాటికి వల్ల అనవసరంగా కూడా అనారోగ్యం ఏర్పడుతుంది మరియు అనవసరపు ఖర్చు కూడా రైతులకి పెరుగుతుందండి. జీవాలు ఎప్పుడైతే పారుకుంటూ ఉంటాయో అప్పుడు ఆ పారుకుంటున్న పేడను సమీప పశు వైద్యశాలల్లో కానీ మనం తీసుకువెళ్ళి పరీక్ష చేయించి దానికి తగ్గట్టు అంటే పరీక్షకు సంబంధించిన రిజల్ట్ని బట్టి మనం అవసరమైన మందును తాపుకుంటూ ఉండాలి. నట్టల మందుల్ని జీవాల బరువు ప్రకారం మాత్రమే తాపాలి. లేని యెడల వాటికి మందులు సరిగ్గా పనిచేయవు మరియు జీవాలు అనారోగ్యానికి ఎక్కువగా గురవుతుంటాయి. ఈ గొర్రెలు మేకల్లో ఈ అంతర్పరాన్న జీవులు ఏవైతే ఉన్నాయో అవి ఏలిక పాములు కానీ, బద్దె పురుగులు కానీ, జలగలు కానీ వాటి వలన రైతుకి లేదా జీవాల పెంపకదారులకి ముప్పై పర్సెంట్ ఆదాయం అనేది పోతుంది. ఆహారపు అలవాట్లు చూసుకున్నట్లయితే మేకలలో కంటే గొర్రెలలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. మేత దొరకనప్పుడు కానీ, వర్షాకాలంలో కానీ, పోషక లోపం ఏర్పడినప్పుడు కానీ, ఈ పోషక లోపం ఎప్పుడైతే ఏర్పడుతుందో అలాంటి సమయాల్లో కానీ, అనావృష్టి సమయాల్లో కానీ ఈ అంతరపరాన్న జీవుల యొక్క బెడద చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇవి జీవాలకి పోషక పదార్థాలను తీసుకోకుండా చేయడం, రక్తాన్ని స్వీకరించి జీవాలలో రక్తహీనతకు విపరీతంగా కలగజేయడం, దానివలన ఈ జీవాలు అనేవి బరువు అనేవి పెరగకుండా ఉంటాయి. ఈ అంతర్పరాన్న జీవుల వలన ఈ సన్న జీవాలలో ఆకలిలేమి ఎక్కువగా గురి గురి గురవుతూ ఉంటుందండి. ఆకలిలేమికి ఈ జీవాలు ఎక్కువగా గురవుతుంటాయి. మరియు ఈ దవడ కింద అనేది నీరు చేరడం అనేది, విరోచనాలు కలగడం అనేది, ఈ జిగట విరోచనాలు కలగడం అనేది మొదలైనవి ఈ అంతర్పరాణ జీవులైన ఏలికపాములు, బద్దె బద్దె పురుగులు, జలగల వలన మనం ఈ సన్న జీవాల్లో చూస్తూ ఉంటాం. రోజుకు నాలుగు నుంచి ఐదు జీవాల వరకు ఈ అంతర్పరాణ జీవులు విపరీతంగా ఉండే పరిస్థితుల్లో మరణిస్తూ ఉంటాయి. ఈ అంతర్పరాణ జీవుల్లో వివిధ రకాలను కానీ మనం గమనించినట్లయితే మొదటిగా ఏలిక పాములను తీసుకున్నట్లయితే ఈ ఏలిక పాములు గుండ్రంగా పొడవుగా ఉండి రెండు చివరన మొనదేలి ఉంటాయి. ఈ ఏలిక పాములు ఆగస్ట్ అక్టోబర్ నెలలో ఎక్కువగా మనకి ఈ సన్నజీవాల్లో కనబడతాయి. ఈ ఏలిక పాములు రక్తాన్ని బాగా పీల్చుకొని రక్తహీనతని కలుగజేస్తాయి. దీనివలన దవడ కింద నీరు చేరిపోయి ఈ జీవాల్లోని దవడ కింద అనేది వాచిపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ తీసుకున్నట్లయితే బద్దె పురుగులు. ఈ బద్దె పురుగులు ఏంటంటే ఈ టేపుల మాదిరిగా బద్దె బద్దెల మాదిరిగా ఇవి పొడవుగా ఉంటాయి. ఐదు నుంచి ఆరు మీటర్ల వరకు ఉంటాయి. ప్రేవులకి అడ్డంగా పడి వాటి వాటిలో ఉండే పోషక పదార్థాలన్నింటినీ ఇవి భక్షించేసి రక్తహీనతను కలిగించేసి విరోచనాలు కూడా విపరీతంగా కలుగజేస్తాయి. మూడు నుంచి ఆరు మాసాల లోపల ఉండే సన్నజీవాల్లో ఈ బద్దె పురుగుల బెడద చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందువలనంటే వాటికి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి సన్నజీవాల్లో ఈ మూడు నుంచి ఆరు మాసాల్లో ఉండే జీవాల్లో ఎక్కువగా బద్దె పురుగుల సమస్య మనం గమనిస్తూ ఉంటాం. వీటి బెడద వలన ఎక్కువగా మనకి సన్నజీవాల్లో ఎంట్రోటాక్సిమియా, చిటిక వ్యాధి కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే జలగలండి. ఈ జలగలు అవి ఉండే ప్రదేశాన్ని బట్టి మనం పొట్ట జలగలని, కార్జపు జలగలని, రక్తపు జలగలని మనం చెప్తూ ఉంటాం. ఈ పొట్ట జలగల గురించి మనం చెప్పుకున్నట్లయితే కుంటలు కానీ, చెరువుల దగ్గర కానీ నాచు ఎక్కువగా ఉంటుంది. నత్తలు ఉన్న ప్రాంతాల్లో ఈ జలగలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. పొట్ట గోడల్లో ఈ జలగలు చేరిపోయి పోషక పదార్థాలని విపరీతంగా పీల్చివేసి జీవం అనేది నీరసించిపోవడానికి కారణమవుతుంది. ఈ దీనివలన ఈ జలగల వలన దవడ కింద నీరు చేరిపోయి దుర్వాసనతో కూడిన విరోచనాలు కూడా మనం గమనించవచ్చు. దవడ కింద వాపు అనేది మనకి ముందు రోజు సాయంత్రం కనబడి మరునాడు ఉదయానికి తగ్గిపోతూ ఉంటుంది. ఈ జలగల వలన దాహం ఎక్కువగా అవ్వడం వలన జీవాలు అనేవి, సన్న జీవాలు అనేవి నీరు ఎక్కువగా తాగుతూ ఉంటాయి. బాగా నీరసించిపోయి సెమీ ఇంటెన్సివ్ అండ్ ఇంటెన్సివ్ పద్ధతిలో అయితే ఈ జీవాలు కిందనే కూర్చుని పోయి డిప్రెస్డ్గా కనిపిస్తాయి. ఈ డిప్రెస్డ్గా కనిపించినప్పుడు తల అనేది కిందకి వాల్చేసి చెవులు కూడా కిందకి వాల్చేసి ఉంటాయి.
అదే మరి మనం కార్జపు జలగల గురించి తీసుకున్నట్లయితే నత్తలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఈ కార్జపు జలగల వ్యాధి అనేది ఎక్కువగా వస్తుంది. ఈ కార్జపు జలగల కాలేయంలో ఉంటూ దానివల్ల ఈ కాలేయానికి డ్యామేజ్ జరిగి అక్కడ స్కార్స్ కానీ మరియు సిర్రోసిస్ వ్యాధి కానీ వస్తుంది. ఈ కార్జపు జలగల వలన నోటి నుండి రక్తస్రావం, కడుపు ఉబ్బడం, జీవాలు మరణించడం వంటి సమస్యలు కలుగుతాయి. ఒకటి రెండు రోజుల్లోనే జీవాలు దగ్గుకుంటూ చనిపోవడం మనం గమనిస్తూ ఉంటాం. ఈ గొర్రెల్లో ముఖ్యంగా అంతర్పరాన్న జీవుల ఈ సమస్య మేసే పద్ధతి బట్టి కూడా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. నులి పురుగులు, బద్దె పురుగులు, జలగలు మరియు ఇవన్నీ కూడా విపరీతంగా వీటిలో పోషక పదార్థాలను పీల్చేస్తూ రక్తహానత రక్తహీనతకి గురి చేస్తూ మరణించడం మరణాలు అనేవి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మనం పేడ పరీక్ష చేయించి ఆ పేడ పరీక్ష ప్రకారం దానిలో వచ్చిన రిజల్ట్ని బట్టి మనం సరైన మోతాదులో మనం ఈ నట్టల నివారణ మందులు అనేవి త్రాపాలి. ఈ నట్టల నిర్మూలన ఏ ఏ విధంగా చేయాలంటే ఒకే ప్రదేశంలో మనం మ్యాప్ మేతకి తీసుకువెళ్లకుండా పచ్చిక బయళ్ళని మనం తరచుగా అంటే నాలుగు నుంచి ఐదు రోజులకు ఒకసారి మనం పచ్చిక బయళ్ళని మార్చుతూ ఉండాలన్నమాట. తేమగల ప్రాంతాల్లో ఎక్కువగా ఈ పచ్చిక బయల్ని మే మేపే అలవాటుని మాన్ మాన్పించాలి. జలగ వ్యాధుల్ని జలగల వలన మాధ్యమిక అతిథేయిగా ఈ వ్యాధులు వస్తుంటాయి కాబట్టి జలగల్ని నివారించడానికి మైల తుత్తు అంటే copper sulphate one percent copper సల్ఫేట్ని మనం తీసుకొని ఇసుకలో కలిపి నత్తలున్న ప్రదేశాల్లో చల్లినట్లయితే ఏవైతే ఈ మాధ్యమిక అతిథేయులైన నత్తలు ఉంటాయో అటువంటివి నశించడం వలన మనం కొంతవరకు కూడా నట్టల నిర్మూలన అనేది చేయవచ్చు. నిలువ ఉండే నీరు కానీ చెరువుల్లో కానీ నీరు అనేది మనం ఈ సన్నజీవాల్ని త్రాగనీయకూడదు. మరియు ఈ నత్తలు అనేవి నిర్మూలించడానికి బాతుల్ని పెంచడం వల్ల కూడా ఇటువంటి నట్టలు అనేవి ఈ నత్తలు నిర్మూలించబడటం వలన సన్నజీవాల్లో నట్టల ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. చెరువులు కానీ కుంటలు కానీ వాటి దగ్గర ఉండే నాచు, తుంగ తుంగగడ్డిని వాటిని తొలగించడం వలన కూడా మనం నట్టల నివారణ అనేది చేయవచ్చు. క్రమ పద్ధతిలో మనం వాటికి నట్టల నివారణ మందుల్ని త్రాగించాలి. మరి ఈ డీవార్మింగ్ చేసేటప్పుడు డీవార్మింగ్ లేదా నట్టల నివార నిర్మూలన లేదా నట్టల నివారణ మందుల్ని చేసేటప్పుడు మనం ఏ ఏ సూచనలు తీసుకోవాలంటే అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి, అక్కడ మేత వనరులను బట్టి, పరాన్నజీవుల ఉధృతిని బట్టి కూడా మనం మూడు నుంచి నాలుగు సార్లు సంవత్సరానికి ఒకసారి నట్టల నిర్మూలన మందుల్ని తాగించాల్సి వస్తుంది. వర్షాకాలంలోనూ, వర్షాకాలం ముందు, వర్షాకాలం తర్వాత కూడా మనం డీవార్మింగ్ అనేది మనం చేయించాలి. పేడ పరీక్షలు చేయించి దానిలో ఉండే రిజల్ట్కి మాత్రమే మనం డీవార్మింగ్ అనేది చేయించాలి. విచక్షణారహితంగా ఈ డీవార్మింగ్ మందుల్ని మనం వాడకూడదు. ఈ డీవార్మింగ్ మందుల యొక్క మోతాదు కానీ, మందు యొక్క ఎంపిక కానీ వాటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని మాత్రమే వాడాలి. ఈ డీవార్మింగ్ మందులు ఇంజెక్షన్ రూపంలో కంటే ట్యాబ్లెట్ మరియు త్రాగించే మందే చాలా మంచిదిగా సూచన చేస్తూ ఉన్నాం. ప్రతిసారి మందు అనేది ఒకటే ఇవ్వకుండా మారుస్తూ ఉండడం వల్ల కూడా దాని తాలూకా ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ డీవార్మింగ్ మందుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండాలంటే ముందు రోజు జీవాలని మేత లేకుండా లేదా చాలా తక్కువ మేతతో ఉంచాలి. ఆ ముందు రోజు ఎక్కువగా మేత పెట్టకుండా తక్కువ మేత ఉంచుతూ గ్రామంలో మొత్తం అన్ని వాటికి కూడా ఒకేసారి త్రాగించడం వలన ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. మరియు జీవాల చూడి వాటి తాలూకా పాడి పరిస్థితిని బట్టి కూడా మందులు వాడాలి. డాక్టర్ సలహా మరియు సిఫార్సుల మేరకు మాత్రమే డీవార్మింగ్ మందుల్ని వాడాలి. మేకలలో కంటే గొర్రెల్లో జీ ఈ జీవ గొర్రె జీవాలలో ఈ డీవార్మింగ్ లేదా ఈ నట్టల ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి గొర్రెలకి ఎక్కువగా డీవార్మింగ్ చేయించాలి. ఈ డీవార్మింగ్ చేయించడం వల్ల మనం ఏ ఏ లాభాలు పొందవచ్చు అంటే ఈ జీవాలు ఆరోగ్యంగా, చురుగ్గా, చాలా బలంగా ఉంటాయి. దానివలన వ్యాధి నిరోధక శక్తి చాలా పెరగడం వలన ఎటువంటి వ్యాధులకి గురి కాకుండా కూడా మనం నిర్మూలించవచ్చు. ఈ డీవార్మింగ్ సకాలంలో చేయడం వలన జీవాలు పాలు మరియు మాంసం, ఉన్ని దిగుబడి, వాటి నాణ్యత కూడా విపరీతంగా పెరుగుతుంది. పునరుత్పత్తి విపరీతంగా పెరుగుతుంది. త్వరగా ఎదకొచ్చి పొర్లుతూ ఉంటాయి. చూలు అనేది డెబ్బై నుంచి తొంభై శాతం వరకు కూడా పెరుగుతుంది. ఈతల మధ్య వ్యవధి తగ్గి తగ్గి మంద అనేది విపరీతంగా వృద్ధి వృద్ధిలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరణాలు తగ్గుతాయి డీవార్మింగ్ చేయడం వలన. సకాలంలో డీవార్మింగ్ చేయడం వలన మరణాలు తగ్గి ఉన్న జీవాలు అధిక బరువుతో పుడతాయి.
ఈ వీటికి అంతర్పరాణ జీవులకి చికిత్స కొరకు పేడ పరీక్ష చేసి డాక్టర్ సిఫార్సు మేరకు సరైన మందుల్ని వాడాలి. ఈ విధంగా మనం ఏదైతే నట్టల నివారణ గురించి మనం ఈరోజు పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో మనం రైతు సోదరులకి తగు సూచనలు ఇచ్చాము. ఈ rbkchannel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా ధన్యవాదములు.